శ్రావణ మాసం ఒక్క తిథిలోనే గృహస్థుకి సంబంధించినటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక అభ్యుదయము కటాక్షింపబడుతుంది విష్ణు భగవాను చేత లోకంలో అన్నిటికన్నా ఆనందకరమైనది ఏదో తెలుసా కష్టంలో ఉండండి సుఖంలో ఉండనివ్వండి ఇబ్బందిలో ఉండనివ్వండి బాధలో ఉండనివ్వండి మనసిరిగిన భార్య ఆమె మనసిరిగిన భర్త దంపతుల మధ్య అన్యోన్యత ఉంటే ఎన్ని కష్టాలలో ఉన్నా వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉంటారు అందుకే శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి విధియ తిథి చాలా చాలా గొప్పది అటువంటి పరిపూర్ణమైన ప్రేమ ఇద్దరి మధ్య అంకురించి మూడవ వ్యక్తి మ వాళ్ళ మధ్యలోకి ప్రవేశించకుండా ఉండాలంటే ప్రతి సంవత్సరం గృహస్థాశ్రమంలో ఉండేటటువంటి దంపతులు శ్రావణమాస కృష్ణపక్షంలో వచ్చేటటువంటి విధియ నాడు ఒక వ్రతం చేస్తారు దాన్ని అశూన్య శయన వ్రతము అని పిలుస్తారు అశూన్య శయనము అంటే ఆ రోజు ఉపవాసం ఉండి ఇంట్లో శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవితో కలిపి తులసి దళాలతో అర్చన చేసి అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పిస్తారు పగటిపూట ఉపవాసం చేసి సాయంకాలం దేవాలయానికి వస్తారు చీకటి పడిన తర్వాత చంద్రోదయం అయిన తర్వాత కృష్ణ భగవానుడి దేవాలయంలో కూర్చుని ప్రత్యేకంగా ఒక స్తోత్రం చేస్తారు విష్ణు దేవాలయమునందు చేస్తారు ఆ స్తోత్రం ఆ స్తోత్రం చేసి పళ్ళు తీసుకొస్తారు తీసుకొచ్చి నైవేద్యం పెట్టించి ఆ ప్రసాదం తీసుకుంటారు ఆ రాత్రి ఆ పళ్ళు తిని పడుకుంటారు పడుకుని మరునాడు పొద్దున్న ఇద్దరు మళ్ళీ భగవంతుడికి నివేదన చేసుకొని భోజనం చేస్తారు అలా ఎవరు ఉంటారో వారికి జన్మ జన్మాంతరముల ఎందు కూడా అనుకూలమైన దాంపత్యము సిద్ధిస్తుందని ఎక్కడైనా దంపతుల మధ్య కొంచెం కలహాలు వస్తున్నాయి అనుకుంటే ఆ పాపము ఎప్పుడో కిందటి జన్మలలో చేసింది ఇప్పుడు కట్టి కుడిపి వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు వస్తున్నాయేమోనని అని అనుమానం ఉంటే పుట్టింటి వారో అత్తింటి వారో తప్పకుండా శ్రావణమాస కృష్ణపక్ష విధి అన్నాడు ఆ వ్రతం చేయించాలి ఆ వ్రతం ఏం పెద్ద విశేషం కాదు పగలు ఉపవాసం ఉండడం పొద్దున్న మీ ఇంట్లో ఆరాధన చేయడం సాయంకాలం కృష్ణాలయానికి రావడం కృష్ణాలయంలో స్వామికి పళ్ళు సమర్పించడం చంద్రోదయం అయిన తర్వాత లేచి చక్కగా స్తోత్రం చదువుకోవడం ఆ స్తోత్రం కూడా పెద్ద స్తోత్రం ఉండదు అది పురాణం అనేది ఇచ్చాడు వ్యాస భగవానుడు బహుశ కలియుగాన్ని దృష్టిలో పెట్టుకుని ఇచ్చాడేమో అనుకుంటున్నాను ఆయన కాబట్టి నివేదన చేసిన పళ్ళు ఇస్తారు మౌనంగా కొంతసేపు దంపతులు ఆలయంలో కూర్చుని ఇంటికి వెళ్ళి తర్వాత ఆ పళ్ళు పోసుకుని ఆ పళ్ళు ముక్కలు కడుపు నిండా తిని పడుకుంటాడు ఒకవేళ ఆలయంలో ఇచ్చిన ప్రసాదం చాలకపోతే ఇంట్లో పండు తినచ్చు శ్రీకృష్ణార్పణ వస్తువు అనుకో ఆ చెయ్యవలసినటువంటి స్తోత్రం భవిష్య పురాణంలో ఉంది దాన్ని మీ కొరకు నేను ఒక్కసారి తీసుకొచ్చాను ఆ రోజున కృష్ణాలయంలో నిలబడి ఈ ప్రార్థన చెప్పాలి అని శ్రీవత్సధారిన్ శ్రీకాంత శ్రీవత్స శ్రీపతే ధర్మ అర్ధ కామముల కొరకు నేను ఏ గృహస్థాశ్రమంలో ప్రవేశించానో ఆ గృహస్థాశ్రమము నా శరీరం పడిపోయే పర్యంతము నేను దీర్ఘాయుష్వంతుడనై నా భార్య దీర్ఘాయుష్వంతురాలై ఏ అనారోగ్యాలు లేకుండా సంతోషంగా మేము నీ పాద సేవ చేస్తూ ఉండడానికి అవకాశం ఓ శ్రీవత్సదారి శ్రీకాంత శ్రీవత్స శ్రీపతి దావశ్చమా ప్రణశ్యంతు మా ప్రణశ్యంతు మీ జనాహ మా ఇంట్లో ఉన్నటువంటి ఆవులు మా దేవాలయం ఆవులు మా ఊళ్ళో ఉన్న ఆవులు ఏ ఇబ్బందిని పొందకూడదు ఆవులన్నీ ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి అలాగే మా కుటుంబ సభ్యులు మా బంధువులు మా ఊరి వారు నా స్నేహితులు అందరూ ఆయుర్దాయంతో సంతోషంగా ఉండాలి వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోయినా కూడా శరీరం విడిచిపెట్టినా నేను శోకిస్తాను అందుకే వాళ్ళందరూ ఆయుర్దాయంతో ఉండాలి జామయో మా ప్రణశ్యంతో మత్తో దాంపత్య భేద భవాన్ ఆ రోజు ఒక్కొక్క చోట దేవాలయంలో లక్ష్మీనారాయణుల్ని కలిపి శయనోత్సవం చేస్తారు పడుకో పెడతారు ఇప్పుడు మనం రాత్రి ఎలా చేస్తున్నామో అలా స్వామిని చూసి చెప్తారు నువ్వు ఎలా లక్ష్మీదేవితో కలిసి శయనించావో అలాగే నేను కూడా జన్మ జన్మాంతరముల ఎందు దెబ్బలాడుకోకుండా సంతోషంగా నేను నా భార్య రాత్రి పడుకోవాలి సంతోషంగా పొద్దున్న లేవాలి ఇద్దరం పరమ అనుకూలంగా ఎవరి మాట మంచిదనిపిస్తే వాళ్ళు రెండో వాళ్ళ మాట వింటూ ఇద్దరం కలిసి సఖ్యతతో జీవనం చేసుకోవాలి దెబ్బలాడుకోకుండా